Audio Jungle. Audio Jungle.
వచ్చి ఇది ఒక పార్సల్ అయితే పెట్టి అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ Daily vlog. ఇదేమంటే అండి, నేను ఒక శారీ పెట్టుకున్నానండి. ఆర్డరు Meeshoలో పెట్టాను. ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు కూడా అని చెప్పి, సబ్స్క్రైబర్స్ కానీ చూసే వాళ్ళు ఎవరైనా కూడా తెలుసుకుంటారు కదా, బాగుంటే తీసుకుంటారు కదా అని చెప్పని ఆర్డర్ చేశానండి. తక్కువ రేటు పడింది, దానివల్ల చూపిస్తాను చూడండి. కలర్ వచ్చి రాముడు కలర్కి రెడ్ కలర్ బార్డర్ అనమాట. రెడ్ కలర్ బార్డరు సూపర్గా ఉంది. పైతానీ క్లాత్ అంట, silk, Paithani silk cotton mix చీర అయితే నాకు చూడంగానే చాలా నచ్చేసిందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, చాలా బాగుంది కదా కలర్ బార్డర్ కానీ. పట్టు చీర ఎందుకండి, దీని ముందర మనం 10,000 పెట్టి పట్టు చీర కొన్నా కూడా కట్టలేము రోజంతా. అదే ఇలాంటి తీసుకొని మనము మంచి వర్క్ బ్లౌజ్ ఒకటి వేసేసి ఏమి బాగా సూపర్గా మంచి చక్కగా కట్టుకుని చీర కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుంది కదండి. ఒకసారి మీరు చూసేయండి శారీ. చూడండి, పట్టు చీరలాగే ఉంది కదా. ఇది వచ్చి పైట అనమాట. నాకు బాగా నచ్చింది ఈ కలరు. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఈ కలర్ బాగా నచ్చిందని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చి పైట అనమాట. పైటకి ఇలా కుచ్చుళ్ళు వచ్చింది, పట్టు చీరకు వచ్చినట్టే వచ్చింది కదా. చూడండి పైట కుచ్చుళ్ళు చూడండి, ఇలా కుచ్చుళ్ళు అనమాట. బాగుంది కదా. ఈ విధంగా శారీ అంతా సూపర్ కలర్ అండి, పట్టు చీర లాగానే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట కలరు. అస్సలు ఎంత మెత్తగా ఉందో ప్రాణానికి అయితే చాలా బాగుందండి. ఇట్లా మనం వేళ్ళు పోసి కొనుక్కున్నా కూడా ఆ చీరలు మనం చాలా సేపు కట్టలేము. ఇది చూస్తే నాకు ఎంత బాగా నచ్చింది. కలర్లు చాలా బాగున్నాయండి, అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇది మనకు చేతికి బార్డర్ పెట్టుకొని సింపుల్గా ఇది కుట్టించుకున్నా కూడా, మనం దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలు. రెడ్ కలర్లో సూపర్గా ఉంటుంది. వెనకాలైతే ఇలా ఉందన్నమాట. ప్రతి చీరకు ఇలా పెద్ద పట్టు చీర కొన్నా కూడా ఇలాగే ఉంటుంది కదా వెనకాల, ఏం ప్రాబ్లం రాదు మనకు, గుచ్చుకోదు కూడా, బాగుంది. వెనకాలైతే ఇలా ఉంది, ఇదైతే ముందర అనమాట. సూపర్గా ఉందండి. బ్లౌజ్ వదిలేసినా కూడా ఇంత బాగుంది కదా శారీ. నాకైతే చాలా నచ్చేసింది, సూపర్గా ఉందండి శారీ. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. పైతానీ సిల్క్, కాటన్ సిల్క్ అంట, చాలా బాగుంది. నేను దీనికి లింక్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి.
మీకేమైనా ఇంకా తక్కువ పడుతుందో ఏమో, నాకైతే ఆ రేటు పడింది. తప్పకుండా తీసుకోవచ్చు. మా అమ్మాయి రేట్ వచ్చి 530 రూపాయలు పడింది నాకు రేటు. మీకేమైనా తక్కువ చూపిస్తుందేమో చూడండి ఒకసారి అయితే. చాలా బాగా నచ్చింది ఇది. తక్కువ చూపిస్తే నాకు కామెంట్లో పెట్టండి. సూపర్గా ఉందండి శారీ అయితే. చూడండి, నాకు బాగా నచ్చేసింది. నేనైతే 5 స్టార్ ఇస్తాను దీనికైతే. సూపర్గా ఉంది శారీ అయితే. ఇప్పుడు అంతా మనం ఇప్పుడు ఒక నిశ్చితార్థానికి వెళ్ళినా, ఒక చిన్న చిన్న పార్టీలకు వెళ్ళినా మనం ఇలాంటిది కట్టుకొని వెళ్ళిపోవచ్చు. నాకైతే అలా అనిపిస్తుందండి. ప్రాణానికి ఎంత ఈజీ, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట చీర అయితే. కాంబినేషన్ కూడా బాగుంది కదా. దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. లైక్ నాకైతే బాగా నచ్చేసింది. మీరు కావాలనుకున్న వాళ్ళు చూడండి. నచ్చితే ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.